ఏపీలోని అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నాయకుల దాడిని డిప్యూటీ సీఎం పవన్‌కల్యాణ్ తీవ్రంగా స్పందించారు. గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు సుదర్శన్ రెడ్డి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని ఎంపీడీఓను శుక్రవారం కోరారు. ఎంపీపీ లేకుండా గది తాళాలు ఇచ్చే ప్రసక్తే లేదని కరాఖండిగా చెప్పడంతో ఒక్కసారిగా ఎంపీడీఓపై అనుచరులతో కలిసి దాడి చేసి గాయపరిచారు. గాయపడిన ఎంపీడీఓను పోలీసులు రాయచోటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఘటనపై ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కాగా దాడి విషయాన్ని తెలుసుకున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్‌కల్యాణ్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మండల పరిషత్ కార్యాలయంలోకి చొరవబడి దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. విధి నిర్వహణలో ఉన్న ఎంపీడీఓపై దాడి చేయడం అప్రజాస్వామిక చర్య అని మండిపడ్డారు. ఇటువంటి దౌర్జన్యాలకు, రౌడీ చర్యలకు కూటమి ప్రభుత్వంలో తావులేదన్నారు. బాధిత ఎంపీడీఓకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు.
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి. జాగ్రత్త
మీరు సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోండి సార్.
సార్.
నా ఒక్కని విషయమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతాను ప్లీజ్. నన్ను సరైన యాక్షన్ తీసుకో,
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. తప్పనిసరి గట్టిగా యాక్షన్ తీసుకోవాలి.
సార్. ఉదయం ఉదయం
నాకు వేరే పని లే లేదు లేదు.
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు?
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను నేను. ప్లీజ్
సార్.
దామా, మీరు రండి, మీ నలుగురు.
మీ ఫ్యామిలీ లోపలికి.